ఉదయగిరి నియోజకవర్గం కేంద్రంలో టీడీపీ బీజేపీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ను బలపరచాలని బీజేపీ నేతలు కోరారు. ఈ విషయాన్ని మీడియాకి తెలిపారు కాకర్ల సురేష్. టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ మాట్లాడుతూ గతంలో ఏమి అభివృద్ధి జరిగింది, తాము ఏమి చేయబోతున్నాం అంశాలు ప్రజల ముందు ఉంచామని, విమర్శలు పక్కన పెట్టి మే పదమూడున టీడీపీ అభ్యర్థిగా తనకు ఓటు వేయాలని ఆయన కోరారు. ఎంపీగా వీపీఆర్కి ఓటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అభ్యర్థి.
ఉదయగిరి టౌన్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడికి నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉదయగిరి అధ్యక్షులు రంగారావు గారు ఆహ్వానం మేరకు బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి పరిచయ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడికి వారికి నా ధన్యవాదాలు. ఇంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నందుకు ముఖ్యంగా వంశీధర్ రెడ్డి గారికి, రంగారావు గారికి నమస్కారం అండి. అలాగే మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, అలాగే మన ప్రీతమ నాయకులు ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున వచ్చే వచ్చే శుక్రవారం అంటే ఏ ఇరవై తొమ్మిదో తేదీ, మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నాలుగు గంటలకి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మన ఉదయగిరి నియోజకవర్గం రావడం జరుగుతూ ఉంది. వారి బహిరంగ సభకి సన్నాహాలు చేయడం మొదలుపెట్టాము ఈరోజే. వారి సభకి ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం నాలుగు గంటలు జరిగే తెలుగుదేశం పార్టీ సభకి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని ఎనిమిది మండలాల ఎనిమిది మండలాల్లో ఉన్న కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆడపడుచులందరికీ మనం వింజమూరు టౌన్లో, వింజమూరు లొకేషన్లో, వింజమూరు దుత్తలూరు మధ్యలో, వింజమూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతంలో మనం ప్రత్యర్థిని విమర్శించడానికో లేకపోతే ఆయన ఆయన చేసిన విమర్శని తిప్పికొట్టడానికో అవి కాదు. నా నేను స్పష్టంగా మేము ఒక పాజిటివ్ క్యాంపెయిన్ తోటే ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మేము ఏం చేయబోతున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నాం నెక్స్ట్ ఐదేళ్లలో, నేను పర్సనల్గా నేను ఎంత కష్టపడబోతున్నాను, ఐదేళ్లలో ఏం చేయబోతున్నాను, నేను ఏం చేసి చూపెట్టాను రెండేళ్లలో, నేను ఎలా చేయబోతున్నాను అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ లేకపోతే మనం తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఫామ్ చేసిన తర్వాత కానీ నలభై ఏళ్లలో టీడీపీ పార్టీకి రెండుసార్లే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందంతా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ వైసీపీ గవర్నమెంట్ కానీ ఉండడం జరిగింది. ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఆడపడుచులు కానీ, యువత కానీ, ప్రజలు, పెద్దవాళ్ళు, మేధావులు, జ జన మీడియా మిత్రులు అందరూ చూస్తూ ఉన్నారు ఎనిమిది మండలాల్లో ఏం జరుగుతోంది గత నలభై ఏళ్ళుగా అనేది. మీకు అందరికీ కూడా స్పష్టమైన అవగాహన ఉంది. ఏం జరిగింది, డెవలప్మెంట్ జరిగిందా జరగలేదనేది మీకే తెలుసు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మే పదమూడవ తేదీన ఓట్ చే ఓట్ చేయవలసిందిగా నా ప్రార్థన అండి.
మీరు అభ్యర్థిగా అయినందుకు చాలా సంతోషం. ఎందుకంటే సేవ చేయాలని ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తులు. అయితే ఒకవైపు ఈ యొక్క రాష్ట్రంలో అవినీతి పరులతో మనం యుద్ధం చేయబోతా ఉన్నాం. మనందరం గమనిస్తే ఈరోజు దేశవ్యాప్తంగా గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాల సరసన ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలో ఈరోజు నంబర్ వన్ కాబోతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నాడో, దాచుకుంటున్నాడో ఈరోజు మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రం ఇచ్చే నిధులన్నీ కూడా లేబుల్స్ వేసుకొని ఈరోజు ఆయన సంక్షేమ పథకాలుగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మీరందరూ కూడా జనాల్ని తీసుకెళ్ళాలి, మనం మర్చిపోకుండా ఆ విషయాన్ని చెప్పాలి. అయితే ఈ మధ్య ఒక రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానుల ప్రేమతో వల్ల విశాఖని రాజధాని చేద్దామని చెప్పి ప్రేమతో వల్ల ఏదైతే పోర్టు ఉందో ఆ పోర్టు ద్వారా వచ్చేసేటువంటి డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో లక్ష వేల కోట్ల రూపాయలు సరుకు ఈరోజు సెంట్రల్ నుంచి వచ్చినటువంటి సిబిఐ ఈరోజు ఈ రాష్ట్రంలో పట్టుకుంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు విజయసాయి రెడ్డి గారు, చాలా మంది ఎమ్మెల్యేలు చెప్తూ పురంధరేశ్వరి గారు దీనిలో భాగస్వామ్యం ఆమెకు సంబంధించిందని చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. మా అధ్యక్షురాలు ఎవరు పట్టుకోవాలి? సెంటర్ నుంచి వచ్చినటువంటి సిబిఐ పట్టుకుంటుందా? మీరు పట్టుకోవాలా? మీకేం సంబంధాలు లేకపోతే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు చిన్న పిల్లల నుంచి, చిన్న స్కూల్లో చదువుకునేటువంటి పిల్లల నుంచి డ్రగ్ అలవాటు చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా సోదరులారా. అయితే ఈ యొక్క దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు మనం చెప్పుకుంటే పోతే చాలా సమయం ఉంది, మన వాళ్ళందరూ చెప్పారు. అయితే నేను సురేష్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక సంవత్సరాల నుంచి కష్టం నష్టం అనుభవించి తన జేబులో రూపాయి పెట్టుకొని జెండా పట్టుకొని తిరిగినటువంటి కార్యకర్తలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎప్పుడు కూడా ఏ పదవి కూడా ఆశించకుండా ఈ దేశం కోసం, ఈ దేశ సంస్కృతి కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి అనేక మంది బలైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొల్లూరు ఉన్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు.